నమస్తే, నేను మీ సతీష్. డేంజర్ డేంజర్ జగన్కు Sajjala Ramakrishna ఇస్తున్నటువంటి వార్నింగ్ ఇది అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఏమిటి ఆ డేంజర్? ఎవరికి పొంచి ఉంది ఆ డేంజర్? ఎవరి నుంచి ఏ రకంగా పొంచి ఉంది డేంజర్? మరి డేంజర్ డేంజర్ అంటూ Sajjala Ramakrishna జగన్మోహన్ రెడ్డికి ఏ అంశంలో వార్నింగ్ ఇస్తా ఉన్నారు అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందుగా జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ఓ నినాదాన్ని అయితే కనుక ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ నినాదం కూడా ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి. క్షీణించిపోవడమే కాదు, అసలు పూర్తిగా కనుమరుగైపోయినాయి. ఈ రోజున అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాధినేతలు, కూటమి ప్రభుత్వం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగా తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతోటి ప్రత్యర్థి పార్టీ నేతల్ని టార్గెట్ చేసి వాళ్ళని వేధిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణలు చూస్తే వల్లభనేని వంశీ, అలాగే నందిగం సురేష్, జోగి రమేష్, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళంతా ఉదాహరణలు అని చెప్పుకుంటూనే ప్రజల్ని నమ్మించాలి. ఈ రోజున రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతల్ని సజావుగా మేము నడిపించాము. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవి పూర్తిగా కనుమరుగైపోయినాయి. రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తూ ఉంది అని చెప్పి ఒక్కటికి 10 సార్లు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట మాట్లాడతాడు, red book, red book, red book రాజ్యాంగం అని చెప్పేసి అని. ఇక జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అదే నామస్మరణ చేస్తూ ఉంటారు. ఇంకో వైపున చూస్తే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఆ సాక్షి ఛానల్లో మరి జర్నలిస్టుల ముసుగులో కూర్చున్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు, సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు, అలాగే ఎనలిస్టులం అని చెప్పుకునేటువంటి ఇంకొంతమంది ఎనలిస్టుల ముసుగులో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు, వీళ్ళంతా కూడా కూర్చుని red book, red book, red book అని చెప్పి అదే రెడ్ బుక్ నామస్మరణ చేస్తూ ఉంటారు. ఈ రోజున రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఎక్కడా అంబేద్కర్ గారి రాజ్యాంగం నడవట్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి పాలన అయితే Sajjala Ramakrishna మనం చెప్పాడు కదా, రామరాజ్యంలాగా ఒక పరిపాలన సాగింది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అని చెప్పేసి అని ఇదే ఊదరగొడతా ఉంటారు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజున Sajjala Ramakrishna నిన్న వచ్చాడు మీడియా ముందరికి, ఈరోజు వచ్చాడు. ఎందుకు అంటే నిన్నేమో నెల్లూరు జైలుకి వెళ్ళి అక్కడ క్వాడ్స్ కుంభకోణం, అందులో 250 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లే విధంగా దోపిడీ జరిగింది అనేటువంటి అంశంలో అరెస్ట్ అయ్యి ఆయన జైల్లో ఉన్నాడు.
అరెస్ట్ అంటే భయం లేదని చెప్తూనే 2 నెలలు ఎక్కడో తప్పించుకు తిరుగుతూ ఉంటే పోలీసులు వేట మొదలుపెట్టారు. వేట మొదలుపెట్టినటువంటి క్రమంలో కేరళ కర్ణాటక బార్డర్లో ఉన్న ఒక స్పాలో అర్ధనగ్నంగా మసాజులు చేయించుకుంటూ స్పాలో దొరికాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. పోలీసులు తీసుకొచ్చి ఆయన్ని న్యాయస్థానంలో నిలబెట్టారు, రిమాండ్ విధించారు. ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఆయన్ని పరామర్శించడానికి Sajjala Ramakrishna Reddy వెళ్ళి మీడియా ముందరకు వచ్చి నిన్న చెప్పాడు, ఇదంతా కూడా అప్రజాస్వామికం, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, రెడ్ బుక్, శాంతి భద్రతలు లేవు, ఇవే మాట చెప్పాడు. ఇంకేముంది, ఇంకో 2-3 నెలలే మాకు కూడా టైము, మమ్మల్ని కూడా లోపలేస్తారు అని Sajjala Ramakrishna Reddy చెప్పనే చెప్పాడు. అది నిన్న మాట్లాడినటువంటి మాట. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారేమో రెడ్ బుక్, శాంతి భద్రతలు లేవు, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, జగన్ 2.0లో సినిమా చూపిస్తా, సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తా, గుడ్డలు ఊడదీస్తా అని చెప్పి అక్కడ వరకే కన్ఫైన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున Sajjala Ramakrishna Reddy ఇంకో అడుగు ముందరికేశాడు. ఏమిటి అంటే, మా ప్రభుత్వంలో పర్ఫెక్ట్ గవర్నెన్స్ మేము అందించాం, కూటమి ప్రభుత్వం పాలనలో ఫెయిల్యూర్ అయింది, ఈ రోజున శాంతి భద్రతలు పూర్తిగా కనుమరుగైపోయినాయి, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, రాజకీయ కక్ష సాధింపులకి ఒడిగడతా ఉన్నారు, వేధింపులకి గురి చేస్తూ ఉన్నారు, అందులో భాగంగానే ఈ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవి ఎల్లకాలం సాగవు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటో చూసుకోవాలి ఆయన, మరి రేపు భవిష్యత్తులో వాళ్ళకి ఇవే పరిస్థితులు ఎదురవుతాయి లోకేష్ గారికి కూడా అని కొంత మేకపోతు గాంభీర్యంతో హెచ్చరికలు జారీ చేస్తున్నట్టు కనిపిస్తూనే ఒక పెద్ద జోక్ కూడా వేశాడు. ఏమిటి అంటే, ఈ రోజున ఒక పొలిటికల్ పార్టీగా, ఒక బలమైనటువంటి పొలిటికల్ పార్టీగా కోట్లాది మంది ప్రజల మన్ననలు పొందినటువంటి ఒక రాజకీయ బలమైన రాజకీయ పార్టీగా మేము పోరాటం చేస్తాం. మా ఆవేదన మా గురించి కాదు, మా ఆవేదన అంతా కూడా సామాన్య ప్రజల గురించి. ఎందుకంటే ఈ రోజున డేంజరస్ పొజిషన్లో ఉంది రాష్ట్రం. ఈ రోజున కూటమి పాలనలో శాంతి భద్రతలు కనిపించట్లేదు, ప్రజల హక్కులు కూడా కాలు రాస్తా ఉన్నారు అని చెప్పేసి అని గగ్గోలు పెడుతూ ప్రజల పట్ల మాకు ఆవేదన ఉంది అని చెప్పి ఒక పెద్ద జోక్నైతే కనుక Sajjala Ramakrishna Reddy పేల్చినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ఉంది. దానిపైన ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది, ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. 5 ఏళ్లు పరిపాలన చేయండి, ప్రజాపాలన చేయండి, ప్రజారంజక పాలన అందించండి అని చెప్పి 151 స్థానాలతోటి అధికార పీఠం ఎక్కిస్తే ఆ ఎక్కించినటువంటి ప్రజల్నే పీడించుకు తిన్న వీళ్ళు ఈ రోజున ప్రజల పట్ల ఆవేదన ఉంది అని చెప్పి చెప్పుకుంటారు ఏమిటి అని సజ్జల వ్యాఖ్యలపైన ఈ రోజున నవ్వుకుంటా ఉన్నారు ప్రజలు. మరి అంతలా Sajjala Ramakrishna Reddy చేసినటువంటి కామెంట్స్ ఏంటి, దానిపైన జరుగుతున్న చర్చ ఏమిటి అనేది కూడా ఒక్కసారి చర్చించుకుందాం. ఇది చూస్తా ఉన్నాం కదా, Sajjala Ramakrishna Reddy ఈ రోజున ఏదైతే నందిగాం సురేష్ని, తురక కిషోర్ని వీళ్ళిద్దరినీ అక్కడ గుంటూరు జైల్లో మరి ఆయన పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు పక్కన
ఇది డేంజరస్.
ఈ డేంజరస్ ట్రెండ్ ఏదైతే వార్న్ చేస్తూ వచ్చామో, ఏ గవర్నమెంట్ అయినా ఉండొచ్చు, కానీ అదుపు తప్పిపోయిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు లెక్కలేకేసుకోరు, సిస్టమ్ అది కొలాప్స్ అయినాక ఘోరంగా నష్టపోయేది సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారు. లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళే లా అండ్ ఆర్డర్ను బ్రేక్ చేసి తమ కంట్రోల్లోకి తీసుకొని తామే న్యాయ నిర్ణేతలు, తామే శిక్షలు వేసి తామే ఇంప్లిమెంట్ చేస్తామనేంత వరకు పోవడం వచ్చింది అంటే ఇంకా అక్కడికి ప్రజాస్వామ్యం సంగతి వదిలేయండి, కామన్ మామూలు జీవితం కూడా కరువు అయిపోతుంది. చెప్తూనే ఉన్నాం డేంజర్ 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 వచ్చేసింది. ఇంకా ఏమాత్రం ఇదైనా న్యాయస్థానాలకు అప్పీల్ చేస్తున్నాం, ఎక్కడో చోట ఇంటర్వ్యూని అవుతారు, కానీ ఆలోగా వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయితే ఓ రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీగా మీరు చేయలేని పనులు ఇంకొక వాయిస్ ఎక్కడ రైజ్ కాకూడదు, మీ తప్పుడు పనులను ఎత్తి చూపకూడదు అని దీంతో మొదలు పెట్టిన మీ ఈ బరి తెగింపు చట్టాలను పక్కకు తోసేసి ఒక మాఫియా సైన్యంలాగా తయారు చేసుకుని దానికి సబ్స్క్రైబ్ అయిన వాళ్ళను దానికి లొంగిన వాళ్ళతో పనులు చేయించుకుంటూ మిగిలిన వాళ్ళందరినీ పక్కకు తోసేసి బీఆర్లకు పంపడము లేదా వాళ్ళ మీద కేసులు పెట్టించడం చేస్తూ ఒక టెర్రర్ ఏదైతే క్రియేట్ చేశారో అది ఎల్లకాలం సాగదు.
డేంజర్ వచ్చిందట.
మా వర్రి సామాన్య ప్రజల సంగతి ఏంటిది, దీన్ని అందరూ గమనించాలి. విజ్ఞులు, మేధావులు, మీ జర్నలిస్టు కూడా అందరూ గమనించి క్వశ్చన్, మీరు క్వశ్చన్ చేయాల్సిందే.
ఇది Sajjala Ramakrishna Reddy చెప్తున్నటువంటి మాట. ఏమిటంటే శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉంది, వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి పోలీస్ వ్యవస్థను చేతిలో పట్టుకుని ఈ రకంగా రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడుతూ ఉంది. అంటే ఏ అంశం? వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం తప్పు అని చెప్తా ఉన్నాడు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పి వాళ్ళ క్లీన్ చిట్ ఇస్తూ ఉన్నాడు. నందిగం సురేష్ దళితుడు అని చెప్పి దళితుడు కార్డు తీసుకొస్తా ఉన్నారు. అలాగే తురకా కిషోర్ దళితుడు అని చెప్పి దళితుడు కార్డు తెస్తా ఉన్నారు. ఇక రేపు జగన్మోహన్ రెడ్డి కూడా తెనాలి పర్యటనకి వెళ్తా ఉన్నాడు ఐతాపురం ఘటనలో. అరే ఇదేమిటి, పోలీసులే శిక్షలు విధించేటువంటి స్థాయికి రావడం ఏమిటి? ఇది వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం, అధికార దుర్వినియోగానికి పాల్పడడం. ఈ రోజున పోలీసులు అలాగా స్వయం శక్తులుగా మారి శిక్షలు విధిస్తే ఎట్లా? అవతల దళితుల్ని కొట్టారు అని చెప్పేసి అని దళితులు దళితులు అని చెప్పి నేరస్తులకి, నేరాలు చేసేటువంటి వాళ్ళకి, ఘోరాలకు చేసేటువంటి వాళ్ళకి కులాన్ని పులుముతా ఉన్నారు. అరే ఒక తప్పు చేసిన వాడు తప్పుకి కులం ఉంటుందా? నేరానికి కులం ఉంటుందా? మరి నేరాలు చేస్తూ నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల్ని కులం పేరుతోటి మళ్ళీ వెనకేసుకుని వస్తూ ఉన్నారు. ఈ రోజున సామాన్య ప్రజల పట్ల మాకు ఆవేదనగా ఉంది అని చెప్పి ఈ రోజున Sajjala Ramakrishna Reddy చెప్తా ఉంటే దళితులు అని చెప్తా ఉన్నారు కదా, ఇదే దళితుల అంశాలు మనం చూసుకుందాం. ఏదైతే డాక్టర్ సుధాకర్ కేవలం ఒక మాస్క్ అడిగినటువంటి పాపానికి కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఆయన ఒక మంచి డాక్టర్, ఒక దళితుడు, ఒక చిన్న కుటుంబంలో పుట్టి నిరుపేద కుటుంబం నుంచి ఆయన ఒక స్థాయికి వచ్చినటువంటి వైద్యుడు. అలాంటి వ్యక్తి మాస్క్ అని చెప్పి అడిగినందుకు, ప్రశ్నించినందుకు ప్రభుత్వాన్ని నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి పోలీసులతోటి బూటుకాళ్లతోటి తన్నించి ఆయన చావుకి కారణమైంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? మరి ఆనాడు ప్రజల గురించి, ప్రజల జీవితాల గురించి, వాళ్ళ ప్రాణాల గురించి ఆవేదన లేదా? మరి ఆ రోజున ఏం చేశారు? మీ ప్రభుత్వంలోనే కదా ఈ అరాచకం, ఈ హింసాకాండ జరిగింది. డాక్టర్ సుధాకర్ గారి చావుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం కదా. మరి ఆ పోలీసుల మీద ఆనాడు అది చేయించిందే జగన్మోహన్ రెడ్డి కదా, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? డాక్టర్ సుధాకర్ గారు మీ కంటికి కనిపించలేదా? ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి ఒక మేధావి, ఒక డాక్టర్, ఒక దళిత కుటుంబంలో పుట్టి ఆ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. మీ ప్రభుత్వం హింసించి చంపింది కదా ఆయన్ని, దానికి ఏం సమాధానం చెప్తారు Sajjala Ramakrishna Reddy గారు అని చెప్పి ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు. దళిత సంఘాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి, సామాన్య ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం, మీ ఎమ్మెల్సీ అనంతబాబు చంపేసి ఆ మృతదేహాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి అతని ఎమ్మెల్సీ రద్దు చేశాడా? పార్టీ నుంచి సస్పెండ్ చేశాడా? అవి చేయకపోగా పక్కన పెట్టుకుని తిప్పాడు. మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం అతను ఒక దళితుడే కదా, అతని కుటుంబాన్ని కనీసం పరామర్శించాడా జగన్మోహన్ రెడ్డి? మరి ఆ రోజు ఎందుకు మీకు ఆవేదన కలగలేదు? ఇకపోతే వరప్రసాద్ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులు శిరోముండనం చేయించారు. దానిపైన ఆనాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు చర్యలు తీసుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నేరుగా లేఖ రాస్తే, మరి వైసీపీ నేతల ఇసుక మాఫియాని ప్రశ్నించాడు అని చెప్పి ఒక దళితుణ్ణి నిండు పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేయించి ఆ వీడియోలు మీ సోషల్ మీడియా ద్వారా దాన్ని పెద్ద ఎత్తున వైరల్ చేసుకుని ట్రోల్ చేశారు కదా. మాతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది, ఇది మేము చేసేది అని చెప్పి ఆ రోజు అధికారాన్ని చూసుకుని విర్రవీగిపోయారు కదా. వాటికి ఈ రోజున ఏం చెప్తారు సమాధానం? ఈ రోజున దళితులు దళితులు అని చెప్పేసని ఎవరో ఇద్దరిని కలవడానికి వెళ్ళాడు కదా Sajjala Ramakrishna Reddy. ఎవరా ఇద్దరు? ఒకళ్ళు నందిగం సురేష్, దళితుడు దళితుడు అని చెప్పేసి అని చెప్తా ఉన్నావు కదా, నందిగం సురేష్ మీద ఉన్నటువంటి కేసు ఏమిటి? మరియమ్మ అనేటువంటి ఒక దళితురాల్ని దారుణంగా హత్య చేయించాడు నందిగం సురేష్. మరి ఆ మరియమ్మ చేసినటువంటి పాపం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాకు సంక్షేమ పథకాలు సరిగ్గా అందడం లేదు అనేటువంటి ఒక్క మాట చెప్పినందుకు కదా ఆ మరియమ్మ అనేటువంటి ఒక దళిత మహిళని అత్యంత దారుణంగా హత్య చేయించాడు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు. దానిపైన విచారణ జరుగుతూ ఉంది. పోలీసులు అరెస్టు చేస్తే అది తప్ప, అది తప్పుడు కేసు, అక్రమ అరెస్టు, రాజకీయ కక్ష సాధింప. ఈ రోజున తుర్క కిషోర్ని ఎందుకు అరెస్టు చేశారు? అతను చేసినటువంటి దారుణాలు ఎన్ని? అరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే గనక ఆత్మకూరు దగ్గర ఏదో ఘటన జరిగింది, దళితుల మీద దాడి చేశారు, వాళ్ళని పరామర్శించేందుకు తెలుగుదేశం పార్టీ నేతలు బోండా ఉమా, బుద్ధా వెంకన్న గారు, ఆనాడు ఆయన ఎమ్మెల్సీ, పరామర్శ కోసం వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఇదే తురకా కిషోర్ అనేటువంటి వాడు ఏ రకంగా వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ కారు మీద దాడి చేసి వాళ్ళని చంపేయడానికి చూసి, వాళ్ళతో పాటు కారులో హైకోర్టు లాయర్ ఒక ఆయన ఉంటే ఆయన నెత్తి పగల కొట్టి ఈ తురకా కిషోర్ అనేవాడు దాష్టికానికి ఒడిగట్టి వాళ్ళు అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేలాగా కారు అద్దాలు ధ్వంసం చేసి బీభత్సం, నడి రోడ్డు మీద బీభత్సం సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నాడా? కేసు పెట్టించాడా? అరెస్టు చేయించాడా? అది చేయకపోగా మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇచ్చి ప్రమోషన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తురకా కిషోర్ చరిత్ర ఏమిటో సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియదా? ఇంకా పోతే దాడులు చేయడం, నేర ప్రవృత్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జగన్మోహన్ రెడ్డికి కొత్త ఏమి కాదే. జోగి రమేష్ కొడుకు విషయంలో కూడా ఆయన పెళ్లి దగ్గర ఏదో అయింది, కేసు పెట్టారు, ఒక సైకిల్ని తొక్కేస్తే ఏముంది, దాన్ని ఇరగ్గొట్టారని ఆ విషయంలో కూడా కేసులు పెడతా ఉన్నారు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. జోగి రమేష్ గుర్తులేడు అనుకుంటా Sajjala Ramakrishnareddy గారు మీకు. ఎవరు అంటే నిన్నేదో అలా కొడుకు పెళ్ళయింది అని పిలిస్తే మీరు వెళ్ళినట్టున్నారుగా పెళ్ళికి. ఆ పెళ్లిలో ఒక ఆవిడ 4 కోట్ల రూపాయల వజ్రాల హారం వేసుకుని నిలబడింది. ఆవిడ పక్కనే ఒక ఆయన నించున్నాడే, ఆయనే జోగి రమేష్. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీ వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు. ఆ మంత్రి పదవి రావడం కోసం చేసింది ఏమిటి? చంద్రబాబు నాయుడు గారింటి పైన దాడి చేశాడు. దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చి ప్రమోషన్ ఇచ్చి ప్రోత్సహించాడు. అదేమిటి అంటే ఆ రోజున ఇదే Sajjala Ramakrishnareddy గారు ఆనాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారి చేత ప్రెస్ మీట్ పెట్టించి మరీ చెప్పించారు, అబ్బే జోగి రమేష్ గారు దాడి చేయడానికి వెళ్ళలేదు, వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారింటికి అని. అంటే ఆనాడు డిఫాక్టో సీఎంగా ఉన్నది, సకల శాఖ మంత్రిగా ఉన్నది ఇదే Sajjala Ramakrishnareddy. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఈయన సకల శాఖ మంత్రిగా డిఫాక్టో సీఎంగా వ్యవహరించాడు కదా. ఈయన డైరెక్షన్లోనే డీజీపీ గౌతమ్ సవాంగ్ ప్రెస్ మీట్ పెట్టి జోగి రమేష్ ఏదో ఆయనకు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాడు అంటే, మీ ప్రభుత్వం అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు డిఫాక్టో సీఎంగా సకల శాఖ మంత్రిగా ఉంటే మీ పార్టీ ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీ నాయకుడికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాడు అంటే ఎంత సిగ్గుమాలిన పరిపాలన మీరు చేశారు, ఎంత దిక్కుమాలిన పరిపాలన చేశారో మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజున సామాన్య ప్రజల్ని ఎవరినైనా కూడా కంటి మీద కునుకు ఉండనిచ్చారా వాళ్ళకి ఎవరికైనా? ఎక్కడ చూసినా భూదోపిడీలు, వైసీపీ నేతల కళ్ళు పడ్డాయంటే ఆ భూమి ఉంటుందా, ఎప్పుడు దోపిడీ అయిపోతుందా తెలియదు అనేటువంటి భీకరమైనటువంటి పరిస్థితులు సృష్టించారు.
5 ఏళ్ల మీ పాలనలో ప్రజలు తమ ప్రాణాల్ని గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బతికారు. సోషల్ మీడియా పోస్టులు పెట్టాలంటే భయం, ప్రభుత్వం పైన ఏదైనా విమర్శ చేయాలంటే భయం, అరే మీరు సరిగ్గా పరిపాలన చేయట్లేదు అనాలంటే భయం, ఈ భూమి మాది అని గట్టిగా ప్రశ్నించాలంటే భయం, ఎవ్వరికీ కంటి మీద కునుకు లేకుండా చేశారు. 5 ఏళ్లు దినదినగండం నూరేళ్ల ఆయుష్ అనేలాగా ప్రజలు తమ ప్రాణాలు గుప్పిట్లో పట్టుకుని బ్రతికేలా చేశారు. విశాఖ ప్రజలను అడిగినా అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు, హిందూపురం వరకు ఎక్కడ ఏ జిల్లా ఏ నియోజకవర్గానికి వెళ్ళి ప్రజలను అడిగినా ఇది మా పరిస్థితి అని ఆవేదన చెందేటువంటి పరిస్థితులు తెచ్చారు. అలాంటిది ఏ రోజు ప్రజల్ని కనీసం నోరెత్తి ఒక్క మాట బయటకి మాట్లాడనీయకుండా బీభత్సం సృష్టించి దాష్టికాలు చేసిన ఇదే వైసీపీ ఆనాడు అధికారంలో ఉండి ఈ రోజున అధికారం కోల్పోయి ఏడాది అయ్యేటప్పటికి గగ్గోలు పెడతా ఉన్నారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, మమ్మల్ని కూడా 2-3 నెలల్లో లేపేస్తారు, ఎత్తేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే 5 ఏళ్ళు వీళ్ళు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. ఈయన మీద కూడా ఉన్నాయి. 67 ఎకరాలు సజ్జల ఎస్టేట్స్ పేరుతోటి అటవీ భూమి కూడా కలిపి 50 ఎకరాల అటవీ భూమి, 17 ఎకరాలు మిగతా పట్టా భూములు అన్నీ కలిపి దోచేసి ఎస్టేట్లు కట్టుకున్నారు ఒక్కొక్కళ్ళు కూడా. వీటన్నిటిలో అందరికీ కూడా ఉచ్చు బిగుస్తూ ఉంది, సాక్ష్యాధారాలతో సహా ఉచ్చు బిగిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మరి ఈ క్రమంలో ఈ అరెస్టుల భయం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఒక్క కేసు కాదు, ఒకవైపున జత్వానీ కేసు, ఇంకో వైపున మద్యం కుంభకోణం కేసు, ఈ రకంగా మొత్తం కేసులు చుట్టుముట్టి అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటిది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే డేంజర్ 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 అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నాడు Sajjala Ramakrishna Reddy. ఈ రోజున ఏదైతే శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, రాజకీయ కక్ష సాధింపులు, వేధింపులు అని చెప్పి పెడుతున్న గగ్గోలంతా కూడా ఏమిటి? డేంజర్ డేంజర్ అంటుంది దేనికి అంటే కనిపిస్తూ ఉంది ఆ డేంజర్ ఏమిటి? మనం చేసినటువంటి తప్పులన్నిటికీ కూడా అరెస్ట్ అనేటువంటి ఒక డేంజర్ మనల్ని వెంటాడుతూ ఉంది. కాబట్టి మనం రేపు పోవడం ఖాయం, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధి అయిపోవడం ఖాయం అనేటువంటి ఆ డేంజర్ని గమనించాడు కాబట్టి ఈ రకంగా గగ్గోలు పెడతా ఉన్నాడు అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా ఈ రోజున తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.